శతాబ్దంలో రాయలసీమలో పాళెగాళ్ల వ్యవస్థ అమల్లో ఉండేది. నిజాం నవాబు రాయలసీమ ప్రాంతాలను బ్రిటిష్ వారికి అప్పగించడంతో పాలెగాళ్లు బ్రిటిష్ ప్రభుత్వం అధీనంలోకి వచ్చారు. బ్రిటిష్ ప్రభుత్వం వారి ఆస్తులు మాన్యాలపై కన్నేసి వాటిని ఆక్రమించుకునే ఉద్దేశంతో వారి అధికారాలకు కోత విధిస్తూ పాలెగాళ్ల వ్యవస్థను రద్దు చేసి వారికి నెలవారీ భరణాలు ఏర్పాటు చేసింది. ఇప్పటి కర్నూలు జిల్లాలోని ఉయ్యాలవాడకు పాలెగాడిగా నరసింహారెడ్డి తండ్రి పెదమల్లారెడ్డి ఉండేవాడు. నరసింహారెడ్డి తల్లి నీలమ్మ పెదమల్లారెడ్డి రెండో భార్య. ఆమె తండ్రి జయరామిరెడ్డి కూడా జమీందారే. అతనికి కొడుకులు లేకపోవడంతో మనవడు నరసింహారెడ్డిని దత్తత తీసుకున్నారు. జయరామిరెడ్డి మరణం తర్వాత అతడి వారసుడైన నరసింహారెడ్డికి భరణం ఇచ్చేందుకు బ్రిటిష్ ప్రభుత్వం నిరాకరించింది. అంతేకాదు, భరణం కోసం తన అనుచరుణ్ణి పంపిస్తే అక్కడి తహసీల్దార్ చాలా అవమానించి పంపించాడు. ఆ అవమానం నరసింహారెడ్డిలో ఉద్యమ కాంక్షను పెంచింది. ఇతర పాలెగాళ్లను కూడగట్టుకుని ఐదు వందల మంది బోయ సైన్యంతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఆరు జులై పదిన బ్రిటిష్ ట్రెజరీపై దాడి చేసి ఎనిమిది వందల ఐదు రూపాయలు పది అణాల నాలుగు పైసలను కొల్లగొట్టారు. అక్కడున్న తహసీల్దార్ను కూడా చంపేశారు. దాంతో బ్రిటిష్ సైన్యం అతడిని వెతకడం మొదలుపెట్టింది. సైన్యాన్ని కూడా రంగంలోకి దించింది. కెప్టెన్ not, captain వాట్సన్ల నాయకత్వంలో వచ్చిన దళాలు ఆయన్ను పట్టుకోలేక వెనుదిరిగాయి. చివరికి ఉయ్యాలవాడను పట్టించిన వారికి పదివేల దినారాల బహుమతి అందజేస్తామని రివార్డ్ ప్రకటించింది. జులై ఇరవై మూడున నరసింహారెడ్డి గిద్దలూరు వద్ద కెప్టెన్ వాట్సన్తో యుద్ధం చేశారు. దాంతో నరసింహారెడ్డి కుటుంబాన్ని పట్టుకుని కడపలో ఖైదు చేసింది బ్రిటిష్ ప్రభుత్వం. ఇక పద్దెనిమిది వందల నలభై ఆరు అక్టోబర్ ఆరున నల్లమల కొండలోని పేరుసోముల వద్ద గల జగన్నాథాలయంలో నరసింహారెడ్డి ఉన్నాడని తెలుసుకున్న కడప యాక్టింగ్ కలెక్టర్ కాక్రేన్ సైన్యంతో వెళ్లి అతనును బంధించాడు. ఆయనతో పాటు తొమ్మిది వందల ఒక్క మందిని పట్టుకుని ఒక్కొక్కరికి ఒక్కోలా శిక్ష వేశారు. నరసింహారెడ్డి ప్రభుత్వంపై తిరుగుబాటు చేశాడని, హత్యలు, దోపిడీలకు పాల్పడ్డాడని, అతడో దోపిడీ దొంగని బ్రిటిష్ స్పెషల్ కమిషనర్ తీర్పునిచ్చి అతనికి ఉరిశిక్ష వేస్తున్నట్లు ప్రకటించారు. పద్దెనిమిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండు ఉదయం ఏడు గంటలకు కలెక్టర్ కాక్రేన్ సమక్షంలో ప్రజలందరూ చూస్తుండగానే బహిరంగంగా ఉరితీశారు.
విప్లవకారులు భయపడేలా నరసింహారెడ్డి తలను పద్దెనిమిది వందల డెబ్బై ఏడు వరకు ముప్పై ఏళ్ల పాటు కోయింకుంట్ల కోటలో ఉరికొయ్యకు వేలాడదీసి ఉంచారు. కానీ ఆ చర్యతో ప్రజల్లో భయం కాకుండా పోరాడితే ఎప్పటికైనా విజయం సాధించే తీరతామన్న భావన పెరిగింది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ప్రాణాలు వదిలిన వందేళ్లకు మన దేశానికి స్వాతంత్రం వచ్చింది.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పోరాట స్ఫూర్తి ఇంతటితో సమాప్తం.